భార్య వేరొకరితో వెళ్ళిపోయింది, అత్తమామలింట్లో ఉండొచ్చా? డియర్ ఫ్రెండ్స్, ఒక ఇల్లరికం అల్లుడు భార్య వేరొకరితో వెళ్ళిపోయింది, ఇప్పటికీ అత్తమామలింట్లో ఉండవచ్చా లేక వెంటనే ఖాళీ చేయాలా? ఇల్లు అత్తమామల సొంతమైతే అల్లుడు కేవలం గెస్ట్, పర్మిసివ్ ఆక్యుపెంట్ మాత్రమే. వారు చెప్పితే ఖాళీ చేయాలి. ఇల్లు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అయితే భార్యకు షేర్ ఉండవచ్చు, కానీ అల్లుడికి డైరెక్ట్ రైట్ లేదు. ఇల్లు రెంటలైతే లీజ్ ఎవరి పేరిటుందో ముఖ్యం. అత్తమామల పేరిటైతే వెళ్ళిపోవాలి. డీవీ యాక్ట్ రక్షణ మహిళలకు మాత్రమే ఉంటుంది. ఇంజంక్షన్ తీసుకొని 1 టు 3 నెలల గడువు పొందవచ్చు. డివోర్స్ లేదా ఆర్సీఆర్ కేసు వేయవచ్చు. పర్సనల్ డాక్యుమెంట్స్ కోసం పోలీస్ హెల్ప్ తీసుకోవచ్చు. అత్తమామలింట్లో అల్లుడికి హక్కు లేదు, అనుమతిస్తే మాత్రమే ఉండవచ్చు. తప్పనిసరిగా లోకల్ లాయర్ అడ్వైస్ తీసుకోవాలి. ఈ వీడియో ఉపయుక్తంగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్.